కావలి పట్టణ బిజెపి శాఖ ఆధ్వర్యంలో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నేతలు సివిసి సత్యం, కుట్టుబోయిన బ్రహ్మానందం, అమరా వెంకట సుబ్బారావు, మందా కిరణ్ కుమార్తో పాటు పలువురు బీజేపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనతా పార్టీలో ముఖ్య కీలకమైన వ్యక్తి. వారి జీవితము ఎంతో ఎన్నో ఆశయాలతో జీవితాన్ని నడిపాడు. ఆయన జన్మ ఉత్తరప్రదేశ్లోని మదురై ప్రాంతంలో. ఆయన జన్మించిన స్థలం ఇద్దరు మహనీయులు పుట్టిన ప్రాంతం అది. ఒకడు శ్రీకృష్ణుడు పుట్టాడు, రెండో వాడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు పుట్టారు ఆ ప్రాంతంలో. వాళ్ళిద్దరు కూడా ఈ యొక్క భారతదేశానికి దార్శనికులయ్యారు. అలాంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు విద్యాభ్యాసం మొదలైన తర్వాత అనేక ఘర్షణలు, సంఘర్షణల మధ్య జీవితాన్ని నడుపుతూ, కుటుంబాన్ని చూసుకుంటూ, కుటుంబంలో అనేక రకాల సమస్యలు వచ్చినా కూడా ఆయన ఎంఏ వరకు చదువుకోవడం జరిగింది. అక్కడి నుంచి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు నిర్మించిన డాక్టర్ హెడ్గేవారు స్థాపించిన ఆర్ఎస్ఎస్లో చేరి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలని సమాజంలో తీసుకెళ్ళడం జరిగింది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడుగా, స్వాతంత్రం కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తిగా డాక్టర్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు పనిచేస్తూ జాతి కోసం, ధర్మం కోసం, సమాజం కోసం, జాతి పునర్నిర్మాణం కోసం నిరంతరం కృషి చేసిన మహోన్నతమైన భరతమాత ముద్దుబిడ్డ. ఆయన ఆశయాలు అంత్యోదయ పథకం.
మా కావలి పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో
కమ్యూనిజానికి వ్యతిరేకించారు వాళ్ళు చేసింది.
పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
దార్శనిక్.
ఈ సందర్భంగా వారు చేసిన సేవలను మరొక్క మారు మనం మననం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వారు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల పదహారులో ఉత్తరప్రదేశ్లోని మదిర మధురగా పిలువబడే భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన స్థలంలో జన్మించి వారి ఆశయాలను తను మననం చేసుకుంటూ ఒక ప్రముఖ ఇద్దరు ప్రముఖులు ఆ ప్రాంతంలో పుట్టారు. భగవాన్ శ్రీకృష్ణుని తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులు గర్జించిన వ్యక్తిగా ఇతను ప్రజల్లో నమ్మ మమేకమైపోయారు. ఈయన తన చిన్నప్పటి నుంచి బాల్యంలోనే తన తండ్రిని కోల్పోయారు, తన తల్లిని కోల్పోయారు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఇతను ఉన్నప్పుడు తన సోదరుణ్ణి కూడా కోల్పోయి కుటుంబంలో ఏకాకిగా మిగిలి ఉన్న అతన్ని తన మేనమామ ఆధ్వర్యంలో రాజస్థాన్ దగ్గర ఉన్న ప్రాంతానికి తీసుకెళ్ళి ఇతనికి చదువు చెప్పించి ఇతనికి ఉన్నత విద్య అభ్యసించే విధంగా ఇతనికి విద్యాభ్యాసం కల్పించారు. ఇతను మంచి విద్యావేత్త, ఇతను మంచి భావాలు కలిగిన వ్యక్తి. భారతదేశ చరిత్రలో అట్టడుగు వర్గాల నుంచి అందరికీ సమాన హక్కులు కావాలా, సమానం కావాలా అందరం అంటూ ప్రపంచవ్యాప్తంగా వినిపించే విధంగా భారతదేశం ఐకతామత్యంగా ఉండాలనే ఉద్దేశంతో తను రూపొందించిన విధానంతో ఆనాటి శ్యాంప్రకా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారికి అత్యంత ప్రియ శిష్యుడిగా మారి తర్వాత అతని స్థానాన్ని భర్తీ చేసిన వ్యక్తిగా మనం అందరం చూస్తూ ఉన్నాం. దానికోసం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత జనసంఘ్ వ్యవస్థాపక ఒకరైనటువంటి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది.
మళ్ళీ
పండిట్ దీన్ దయాళ్జీ పంతొమ్మిది వందల పద్దె పదహారులో జన్మించారు. ఉత్తరప్రదేశ్లోని నగ్నా చంద్రబాగ్ అనే గ్రామంలో జన్మించారు. ఈయన జనసంఘ్లో పార్టీ బలోపేతం కోసం కృషి చేశారు. అంత్యోదయ సిద్ధాంతాన్ని రూపకర్త మరియు అట్టడుగు వర్గాలకి సంక్షేమ పద ఫలాలు అందాలనే నిర్ణయంతో ఏకాత్మ సిద్ధాంతాన్ని రూపకల్పన చేసిన గొప్పవేత్త.
కావలి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు, జన జనసంఘ స్థాపకులు శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యాభై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము.
హలో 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 ఒక్క అరగంటలో జర్నలిస్ట్ ఆఫీస్లో ఉన్నాను.
వారి కార్యక్రమంలో పాల్గొనడం మా అందరికీ కూడా ఎంతో సంతోషము, ఎంతో గర్వించదగ్గ విషయము. వారు ఒక సిద్ధాంతకర్త. అలాగే ఒక ఈరోజు భారతదేశం ఈ అవస్థలో ఉంది అంటే వారు నిర్మించిన ఏకాత్మతా సిద్ధాంతము, అలాగే అంత్యోదయ సిద్ధాంతం. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ రెండు సిద్ధాంతాలను ఒక కేంద్రముగా పెట్టుకొని చక్కటి పరిపాలన అందిస్తున్నారు. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సింది, వారు ఒక ఏకాత్మతా సిద్ధాంతం అంటే భారతదేశంలో నివసించే ప్రతి వ్యక్తి సంతోషంతో, అలాగే సమృద్ధితోటి, అలాగే ఒక సమ సమానత్వంతో మనం జీవించాలి. ప్రతి ఒక్కడికి కూడా ఒక ఆధ్యాత్మికత కూడా అవసరము అనే ఒక నాలుగు పదాలను సిద్ధాంతంగా పెట్టుకొని మన ఆ రోజున మన దేశంలో ఉన్న కమ్యూనిజానికి అలాగే ఇతర సిద్ధాంతాలకు వారందరూ మాకు సిద్ధాంతం ఉన్నదంటే భారతదేశంలో ఈ ఏకాత్మతా సిద్ధాంతం అనేది ఒక మానవత, మన హిందూయిజం డెవలప్మెంట్కి ప్రతి ఒక్కరూ అభివృద్ధికి తోడ్పడుతుందనే ఒక సిద్ధాంతంతో వారు ఆ రోజు జనసంఘకి ఒక పార్టీ ఏర్పరిచినప్పుడు.